అత్యాశ బిర్యానీ వ్యాపారి. ఒకానొక ఊరిలో శ్రీను అనే బిర్యానీ వ్యాపారి ఉండేవాడు. శ్రీను ప్రతిరోజూ మధ్యాహ్నం వేళలో తన బిర్యానీ బండిని ఒక పెద్ద రావిచెట్టు కింద పెట్టేవాడు. అతని బిర్యానీ ఎంత ప్రసిద్ధి చెందిందంటే జనాలు దూరం దూరం నుంచి క్యూ కట్టేవారు. అయితే శ్రీనుకి ఉన్న ఒకే ఒక లోపం అత్యాశ. తన బిర్యానీ ఎంత బాగా అమ్ముడవుతున్నా మరింత డబ్బు సంపాదించాలని అనుకునేవాడు. ఒకరోజు శ్రీను ఒక ఆలోచన చేశాడు.
అందరూ నా బిర్యానీని ఎంతో ఇష్టంగా తింటున్నారు కదా, అందుకే రేపటి నుండి ఒక ప్లేట్ ధరను రెండింతలు పెంచుదాం. అయినా జనాలు కొంటారు.
అని తనలో తాను అనుకున్నాడు. తరువాత రోజు శ్రీను అదే చేశాడు. బిర్యానీ ధరను పెంచాడు. జనాలు ముందు ఆశ్చర్యపోయారు. కాని ఆ రుచికి బానిసలు కాబట్టి ఇష్టం లేకపోయినా కొన్నారు. శ్రీను చాలా సంతోషించాడు. తన ప్లాన్ పనిచేసిందని అనుకున్నాడు. మరుసటి రోజు ఇంకొక ఆలోచన వచ్చింది. ఇంకా బిర్యానీని కొద్దిగా తక్కువ పరిమాణంలో ఇస్తే ఖర్చు తగ్గుతుంది, లాభం పెరుగుతుంది అని నిర్ణయించుకున్నాడు. ఇకపై ప్లేట్లో బిర్యానీ పరిమాణం తగ్గించాడు. జనాలకు కొంచెం అసహనం వచ్చింది. శ్రీను బిర్యానీ ధర పెంచాడు, క్వాంటిటీ కూడా తగ్గించాడు అని గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. అయినా మొదటి రోజులానే కొందరు ఇష్టం లేకుండా కొన్నారు. కాని మూడో రోజుకి ఒక వింత జరిగింది. ఎప్పుడూ కిటకిటలాడే శ్రీను బండి దగ్గర జనం లేరు. అదే సమయంలో అతని బండికి కొద్ది దూరంలో రాము అనే ఇంకొక కొత్త బిర్యానీ వ్యాపారి బండి పెట్టాడు. రాము బిర్యానీ శ్రీను అంత రుచిగా లేకపోయినా దాని ధర సరసంగా ఉంది మరియు రాము చాలా ఉదారంగా బిర్యానీ పెట్టేవాడు. రండి రండి, కడుపు నిండా తినండి అని ఆప్యాయంగా పలికేవాడు. జనాలంతా రాము బండివైపు మళ్లారు. శ్రీను బిర్యానీ కౌంటర్లో సాయంత్రం దాకా ఒక్క ప్లేట్ కూడా అమ్ముడుపోలేదు. శ్రీను ముఖం చిన్నబోయింది. సూర్యాస్తమయం అయ్యే సమయానికి శ్రీను తన పక్కనే ఉన్న రావిచెట్టు ముసలాయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, స్వామీ, నా బిర్యానీ ఇంత రుచిగా ఉంటుంది. అయినా జనాలు నన్ను ఎందుకు వదిలేశారు? ఆ వృద్ధుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, వ్యాపారి, బిర్యానీ రుచి ఎప్పుడూ నిలబడే ఉంటుంది. కాని నువ్వు నీ అత్యాశ రుచిని కలిపావు. ఆహారం ఎప్పుడూ రుచిగా ఉండాలి, కాని దానిని ప్రేమతో మరియు న్యాయంగా పంచాలి. నువ్వు డబ్బును మాత్రమే చూశావు, జనాల ఆకలిని చూడలేదు. రాము బిర్యానీలో కొంచెం తక్కువ రుచి ఉన్నా అతను తన ఉదారత, జనరాసిటీ రుచిని జోడించాడు. అత్యాశ దేనినైనా దూరం చేస్తుంది, కాని దయ, కైండ్నెస్ ఎప్పుడూ అందరినీ దగ్గర చేస్తుంది. శ్రీనుకి జ్ఞానోదయం కలిగింది. ఆ రోజు నుండి అతను తన పద్ధతి మార్చుకుని మళ్లీ పాత ధరకే పాత పరిమాణంలో బిర్యానీ అమ్మడం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే జనం మళ్లీ అతని బండి దగ్గరికి రావడం మొదలుపెట్టారు. నీతి, మోరల్: అత్యాశ అన్నింటికీ చేటు. ఏ పనిలోనైనా లాభంతో పాటు ప్రజల నమ్మకాన్ని, ప్రేమను కూడా గెలుచుకోవాలి. నిజమైన సంపద డబ్బులో కాదు, మనం ఇతరులకు పంచే ఉదారతలో ఉంటుంది.